Om Sri Punyalingeshwara Swamiye Namaha.
రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం.
మేము నాగార్జున సాగర్ నుంచి వచ్చామండి. దుర్గా ప్రసాద్, దుర్గా భవాని. మనసుకు చాలా ఆనందం అనిపించింది. ఈ దేవాలయాలు కూడా మేము చూడాలనుకుని ప్రత్యేకంగా వచ్చాము. ఇది చూసి మేము ఈ అనాథ శరణాలయానికి మాకు తోచినది ఇవ్వాలనుకుని సంతోషంగా మేము ఇక్కడ దాకా వచ్చాము. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఇటుక అవి సమర్పించినందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు నాగేంద్ర కుమార్, నాగార్జున సాగర్. ఒక దేవుడిని మొత్తం ఇక్కడే ప్రదక్షిణ చేస్తున్నారు, చాలా బాగుంది. అన్నిట్లో ఇక్కడ ఇటుకరాయి కూడా దేవుడికి సమర్పించాం. మాకు చాలా ఆనందంగా అనిపించింది.
Om Sri Punyalingeshwara Swamiye Namaha.